వజ్రం లాంటి వాళ్ళు వజ్రం లాంటి వాళ్ళు వజ్రం లాంటి వాళ్ళు
ప్రపంచ జనాభా దినోత్సవం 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 జనాభా దినోత్సవం.
రోజు ప్రపంచ జనాభా దినోత్సవం. మనందరి జనాభా సంగతి మనకు తెలిసిన విషయమే. అంటే ఇప్పటికి కూడా మనం కుటుంబ నియంత్రణ ఆపరేషన్స్ కానీ ఇవన్నీ కూడా మనం ఎంకరేజ్ చేస్తున్నాం. ఇప్పుడు ప్రభుత్వం కూడా ఇద్దరు పిల్లలతోని మనకి ఈ మధ్యకాలంలో ఆ మధ్యకాలంలో మనకి ఎలక్షన్స్ కూడా లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా పెట్టడం కూడా జరిగింది.